హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఎగ్ కాంబినేషన్లో సరికొత్త కర్రీని నేను మీకు చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. మరి ఎగ్ కాంబినేషన్లోకి నేను ఏం యూస్ చేశాననేది మీరే వీడియోలో చూసేయండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. అన్నంలోకైనా చపాతీలోకైనా ఈ కర్రీ మాత్రం టేస్ట్ సూపర్గా ఉంటుందండి. దీనికోసం మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఎగ్స్ అన్నమాట. నేను ఇక్కడ 2 ఎగ్స్ తీసుకున్నాను. మరి ఎగ్స్లోకి కాంబినేషన్ ఏంటంటే బీరకాయ పొట్టు అండి. బీరకాయని అందరూ తింటారు కానీ దాని పొట్టు వలిచేసి పడేస్తుంటారు కదా, అలా పడేయకుండా ఈ విధంగా కర్రీ చేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుందండి టేస్ట్. అలాగే ఈ బీరకాయ పొట్టులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిదండి. సో ఎప్పుడు పడేయకుండా ఇలా కర్రీ చేయండి. ఒక్కసారి ట్రై చేసి చూసారంటే ఎప్పుడు ఇలానే చేసుకుంటారు, ఇంకెప్పటికీ పడేయరండి. దానికి కావాల్సినవి ఏంటో ఇప్పుడు చూద్దాము. ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. కాస్తంత ఎక్కువగానే వేసుకోవాలండి. ఒక 3 స్పూన్స్ వరకు వేసుకున్నాను నేను. ఆయిల్లో జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్, అలాగే కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలండి. ఇవన్నీ కాస్తంత వేగనివ్వాలి. మనం బీరకాయ పొట్టుని బాగా వాష్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బీరకాయ పొట్టును వేసేసుకోవాలి. ఈ బీరకాయ పొట్టు అనేది ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఇది ఆయిల్లో వేగుతుంటేనే మంచి స్మెల్ వస్తుందండి. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులోకి పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. పసుపు కాస్తంత ఎక్కువగానే వేసుకోండి, అప్పుడే చూడడానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఈ రెండు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇది కాస్తంత వేగిన తర్వాత ఇందులోకి మనం సాల్ట్ యాడ్ చేసుకుందాము. సరిపడినంత ఉప్పుని వేసుకోండి. ఉప్పు కూడా వేసేసుకొని మరొకసారి కలుపుకొని కాసేపు మగ్గనివ్వండి. చూడండి, మనకైతే కర్రీ బాగా మగ్గిపోయింది. ఇప్పుడు కారం యాడ్ చేసుకుందాము. సరిపడినంత కారం వేసుకోండి. ఇక్కడ నేను ఒక
అర కేజీ బీరకాయలకి ఉన్న పొట్టును తీసుకున్నానండి. ఇందులోకి 1.5 టీ స్పూన్ కారం సరిపోయింది. మీరు కూడా చూసుకొని వేసుకోండి. ఈ కారం కూడా బాగా వేగనివ్వాలి. ఇలా కారం వేసేసుకున్న తర్వాత కాస్తంత వేగిన తర్వాత ఇందులోకి మనం తీసుకున్న 2 ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి.
ఈ ఎగ్స్ వల్లనే ఈ కర్రీకి చాలా టేస్ట్ వస్తుందండి. మీరు ఎప్పుడు చేసినా కూడా ఎగ్స్ని మాత్రం స్కిప్ చేయకండి, కంపల్సరీగా ఎగ్స్ వేసి చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. ఎంత టేస్ట్ ఉంటుందంటే ఒక్కసారి మీరు తిని చూడాల్సిందే అన్నమాట. నేనైతే మాటల్లో చెప్పలేను, అంత బాగుంటుంది. తిన్నవారైతే ఇది గుర్తుపట్టలేరు కూడా. బీరకాయ పొట్టని ఏమాత్రమూ అర్థం కాదు, అంత బాగుంటుంది కర్రీ. ఎగ్స్ కూడా వేసేసుకున్న తర్వాత మూత పెట్టి ఎగ్స్ అనేవి కాస్తంత మగ్గనివ్వండి. ఒకవైపు మగ్గిన తర్వాత మరోవైపు తిప్పుకోండి. ఈ ఎగ్స్ని కూడా బాగా ఉడికించుకోవాలి. అన్ని ఎగ్స్ని ఇలా తిప్పుకొని బాగా వేగనివ్వండి. ఇప్పుడు ఇందులోకి మనం మసాలా యాడ్ చేసుకుందాము. జస్ట్ పావు టీ స్పూన్ అంతా ధనియాల పొడి, అలాగే పావు టీ స్పూన్ అంతా గరం మసాలా పొడి వేసుకోవాలి. ఇవి కూడా వేసేసుకొని జస్ట్ ఒక 2 మినిట్స్ అలా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అంతే. ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పొట్టు కోడిగుడ్డు కర్రీ రెడీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది.
ఒక్కసారి మీరు ఈ కర్రీని ట్రై చేశారంటే ఇక ఎప్పటికీ బీరకాయ పొట్టుని పడేయరండి, ఎప్పుడు ఇలాగ చేస్తారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా thanks అండి. ఎప్పటికీ ఇలాగే మీ సపోర్ట్ని నాకు ఇస్తూ ఉండండి. నేను ఇలాగే ఎన్నో కొత్త రెసిపీస్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. Thank you for watching.